సంగారెడ్డి పట్టణంలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా యాత్రను స్థానిక ఐబీ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు నిర్వహించిన బీజేపీ శ్రేణులు. మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు మాధురి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మరియు బీజేపీ మహిళా మోర్చా నాయకులు కార్యకర్తలతో పాటు బీజేపీ నాయకులు రాజశేఖర్ రెడ్డి, డాక్టర్ రాజుగౌడ్, ద్వారకరవి, కసినివాసు, మందుల నాగరాజు పాల్గొన్నారు.
నాయకులు శ్రీ కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరియు రాష్ట్ర అధ్యక్షురాలు మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప గారి పిలుపు మేరకు మరియు ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షురాలి అధ్యక్షురాలైన గోదావరి గారి సమక్షంలో వారి యొక్క సహాయ సహకారాలతో మేము ఈరోజు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య దీనికి మా సంగారెడ్డి జిల్లాలో ఉన్న పారామెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అలాగే ఇంకో ఇంకో కాలేజ్ స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యిండ్రు. ఇదంతా వారికి దేశం మీద ఉన్న దేశభక్తిని చూపిస్తుంది. సో ముఖ్యంగా హర్ ఘర్ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి పైన మనము జెండా ఎగరేయాలని మన ప్రధాన మంత్రి పిలుపునిచ్చారు. అదే విధంగా స్వాతంత్ర సమరయోధులు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన సందర్భంగా వారి యొక్క త్యాగాలకు ఇది ఘన నివాళి అర్పిస్తూ మేము ఈ రోజు ఈ ఈవెంట్ ని కండక్ట్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క ఆ, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే యంగ్స్టర్స్ అందరు కూడా ఇట్లాంటి నేషనల్ ఫెస్టివల్స్ ని తీసుకొని we are all equal irrespective of creed, caste and financial things, we are all equal అనే మెసేజ్ తో ముందుకు వచ్చాము. సో దీనికి దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్యంగా మహిళా మోర్చా నుండి ప్రతి ఒక్క మండల డివిజన్ నుంచి వచ్చిన మహిళా మోర్చా అధ్యక్షురాలకి వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన మన వికారాబాద్ నుండి కౌన్సిలర్ గా వచ్చిన మన శ్రీమతి శ్రీదేవి గారికి ధన్యవాదాలు. అలాగే సీనియర్ నాయకులైన అరుణ గారికి, అరుణక గారికి, డాక్టర్ అరుణ గారికి, అలాగే మా జిఎస్ ఈ ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడానికి మెయిన్ పిల్లర్స్ ఎవరు అంటే మా జనరల్ సెక్రటరీలు అయిన మీనాక్షి మరియు మీనాక్షి గౌడ్ మరియు మేఘనా గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతా.
నుంచి మరి అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి మహిళలు ఇక్కడికి పెద్ద ఎత్తునగా విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈ రోజు పారామెడికల్ స్టూడెంట్స్, అదేవిధంగా S V S V junior college, Ambedkar junior college students కూడా ఇందులో భాగం పంచుకున్నందుకు ఆ చిన్నారులకు కూడా నా తరపు నుంచి మరి వారికి ఆ, దీవెనలు, శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ హర్ఘర్ తిరంగా యొక్క ముఖ్య ఉద్దేశం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మరి సంగారెడ్డి జిల్లాలో ఈరోజు నిర్వహించడం జరిగింది. అంటే హర్ఘర్ తిరంగలో మరి పదకొండవ తారీఖు నుంచి కార్యక్రమాలు చేయాలంటూ మరి మేము నిన్న ఇక్కడ యువమోర్చా తరఫు నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ తిరంగ యాత్ర చేయడం జరిగింది. ఈ మొన్న విగ్రహాలను కూడా శుద్ధి చేయడం జరిగింది. ఈ రోజు మహిళా మోర్చా తరఫు నుంచి చేయడం జరిగింది. అంటే మనం ఒక మెసేజ్ ఏమిస్తున్నాము, ప్రతి మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంటే మనం ఒక ఆగస్టు పదిహేను తారీఖు రోజు మాత్రమే జెండా ఎగరేసి ఒక గంట సేపు జెండా ఎగరేసి పొద్దున తొమ్మిది గంటలకు ఎగరేసి సాయంత్రము అంటే మహిళా మోర్చా మహిళలనే పొగుడుతురు అనకుండా సహకరించినటువంటి ఇక్కడ సంగారెడ్డి టౌన్ అధ్యక్షులు ఆ ద్వారక రవి గారికి, కౌన్సిలర్లు నాగరాజు గారికి, వాసు గారికి, అదేవిధంగా ఇక్కడ జిఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, ఇంకా ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా రాజు గౌడ్ గారు. అంటే ఈరోజు మా ఈ యాత్ర సక్సెస్ కావడానికి డాక్టర్ మీనా గా డాక్టర్ అరుణ గారు, డాక్టర్ రాజు గౌడ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో తీసుకుంటూ ముందుకెళ్తూ, అంటే మన దేశం కోసం, ధర్మం కోసం ఏ కార్యక్రమాలు ఇచ్చినా పార్టీలకు అతీతంగా సంగారెడ్డి మహిళా మోర్చా ఏది కూడా ఒక అడుగు వెనకకేయకుండా సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము రోజు కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి ఒక పిలుపు ఇచ్చినా ఇయ్యకపోయినా, మెసేజ్ వచ్చినా రాకపోయినా మా మీద నమ్మకం ఉండి మా మీద ప్రేమతోటి మా ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరిస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆఫ్ the record.